తెలంగాణ రాష్ట్ర ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 2000 రూపాయలు తీసుకుంటారో వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు, విడుదల చేసేందుకు అన్ని రకాల సర్దుబాట్లు అయితే చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మొన్నదాకా మనకి ఈ నెల పెన్షన్ డబ్బులను అయితే, అంటే డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు జనవరి నెల చివరి వారంలో పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ మనకి రానున్నటువంటి నెలల్లో అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దాదాపు తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయాలి, ఎప్పటి నుంచి పంపిణీ చేయాలి అన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడంతో పాటుగా ఈ ఫైనల్ తేదీ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగిందని ఇక్కడ చాలా వరకు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక జరగబోతున్నటువంటి తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు వంటి అనేక రకమైన ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం అనేది తీసుకున్నారు అన్నట్లుగా సమాచారం అయితే ఇప్పటి వరకు అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేదో ఇప్పటి వరకు పోయిన నెల పెన్షన్ డబ్బులు, ఇక ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక రెండోది వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు, మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని అయితే లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇది వరకు 2000 రూపాయలు ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకున్నారో అటువంటి వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ 6000 పెన్షన్ రూపాయల డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయని చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి దాదాపు ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 3 నెలల్లో ఏదో ఒక నెలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే మనకి దాదాపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునిచ్చింది. ఇక దీంతో పాటుగా కొత్త అర్హతల జాబితాకు, అదేవిధంగా నిధుల సర్దుబాటుకు ఆర్థిక శాఖకు ఆదేశాలు, జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఖాతాలలో డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే జమ అవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.